Hi friends, A K Net online services స్వాగతం. మనకి బ్యాంకింగ్ నుండి మంచి నోటిఫికేషన్ విడుదల చేశారు. I B P S Institute of Banking Personnel Selection I B P S మనకి office assistant and officers total vacancies వచ్చేసి thirteen thousand two hundred seventeen vacancies అనేది రిలీజ్ చేశారు. ఈ వీడియోలో మీకు దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ముందుగా నా తరపు నుంచి ఒక రిక్వెస్ట్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని నోటిఫికేషన్లు మీ దాకా చేరాలనుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఓకేనా? చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసి ఏ సిటిజన్ ఆఫ్ ఇండియా ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఇవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అండి. ఓకేనా? Total vacancy thirty thousand thirteen thousand two hundred ninety four category wise ఇవ్వటం జరిగింది. Office assistant eight thousand twenty two, office officer scale one three thousand nine hundred twenty eight, officer scale two one thousand one forty two, officer scale three two hundred two. ఈ విధంగా వేకెన్సీస్ అని రిలీజ్ చేశారు. ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి మనకి ఆన్లైన్ డేట్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి September first two thousand twenty fifth, last date వచ్చేసి twenty eight nine two thousand twenty fifth night eleven వరకు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫీజు ఆన్లైన్ ఫీజు వచ్చేసి last date twenty eight nine two thousand twenty five. Preliminary admit card November December two thousand twenty five, November మరియు డిసెంబర్ మధ్యలో ప్రిలిమినరీ ప్రిలిమినరీ అడ్మిట్ కార్డ్స్ అనేది వస్తాయి. ఎగ్జామ్ వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామ్ వచ్చేసి నవంబర్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రిలిమినరీ పరీక్షా ఫలితాల తేదీ రిజల్ట్స్ వచ్చేసి మనకి December two thousand twenty five, January two thousand twenty six ఈ మధ్యలో అనేది అది మనం ఫలితాలు అనేది రిలీజ్ చేస్తారు. మెయిన్స్ అడ్మిట్ కార్డ్ వచ్చేసి మనకి December two thousand twenty fifth, January two thousand twenty six. అంటే మనకి mains admit card hall tickets వచ్చేసి మనకి December twenty two thousand twenty fifth, January two thousand twenty six ఈ మధ్యలో అనేది రిలీజ్ చేస్తారు మెయిన్స్ అడ్మిట్ కార్డ్స్. మెయిన్స్ పరీక్ష తేదీ వచ్చేసి మనకి December two thousand twenty fifth, January two thousand twenty six ఈ మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. మెయిన్స్ పరీక్ష ఫలితాలు తేదీ వచ్చేసి January two thousand twenty six. మనకి మెయిన్స్ రిజల్ట్స్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరిలో వదులుతారు. అదేవిధంగా officer scale one, scale two, scale three admit cards వచ్చేసి జనవరిలో వదులుతారు two thousand twenty six. Interview వచ్చేసి మనకి ఈ scale officer scale one two three January ఫిబ్రవరి మధ్యలో ఉంటుంది two thousand twenty six. Final ఫలితాలు వచ్చేసి మనకి February March two thousand twenty సిక్స్లో ఉంటుంది. ఓకేనా? ఇది ఏజెస్ వచ్చేసి వయసు వచ్చేసి మనకి ఆఫీస్ అసిస్టెంట్కి వచ్చేసి eighteen to twenty eight years ఉండాలి. ఆఫీసర్ స్కేల్ వన్ వచ్చేసి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ ఉండాలి. ఆఫీసర్ స్కేల్ టూ వచ్చేసి twenty one to thirty two years ఉండాలండి. స్కేల్ త్రీ వచ్చేసి ఆఫీసర్ స్కేల్ త్రీ వచ్చేసి ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ వరకు ఉండాలి. మనకి ఏజ్ వచ్చేసి September first two thousand twenty ఫిఫ్త్కి ఈ ఏజ్ అనేది ఉండాలి. అదేవిధంగా మనకి ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, అడిషనల్గా పీడబ్ల్యూ క్యాండిడేట్స్ డిజేబుల్ పర్సన్స్కి వచ్చేసి టెన్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ వచ్చేసి జూనియర్ అసిస్టెంట్కి వచ్చి జూనియర్ ఇంజనీర్కి వచ్చేసి డిప్లొమాకి సంబంధించి శాఖలో కనీసం సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ పర్సెంట్ ఉండాలి. ఆఫీస్ అసిస్టెంట్కి వచ్చేసి ఏదైనా డిగ్రీ ఉండాలి. ఆఫీసర్ స్కేల్ వన్కి వచ్చేసి ఎనీ డిగ్రీ ఏదైనా డిగ్రీ ఉండాలి. ఆఫీసర్ స్కేల్ టూకి వచ్చేసి ఏదైనా డిగ్రీ ఉండాలి, దాంతోపాటు టూ ఇయర్స్ అనుభవం ఉండాలి, ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉండాలి బ్యాంకులో. ఓకేనా? ఆఫీసర్ స్కేల్ త్రీ వచ్చేసి ఏదైనా డిగ్రీ ప్లస్ ఫైవ్ ఇయర్స్ అనుభవం కలిగి ఉండాలి, ఫైవ్ ఇయర్స్ అనేది ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. అదేవిధంగా ఎంపిక విధానం మనకి ఎంపిక విధానంకి వచ్చేసి ఆఫీసర్ పోస్టులకు వచ్చేసి స్కేల్ వన్కి వచ్చేసి స్టేజ్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది. సిబిటీలో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. స్టేజ్ టూలో మెయిన్స్ పరీక్ష ఉంటుంది. స్టేజ్ త్రీలో ఇంటర్వ్యూ ఉంటుంది. స్టేజ్ త్రీలో ఫోర్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్, స్టేజ్ ఫైవ్లో వచ్చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్ ఉంటుంది. అదేవిధంగా ఆఫీస్ అసిస్టెంట్కి వచ్చేసి స్టేజ్ వన్ ప్రిలిమినరీ పరీక్ష ఉంటుంది సిబిటీలో. మరి సెకండ్ స్టేజ్ వచ్చి మె మెయిన్స్ ఉంటుంది, మెయిన్స్ పరీక్ష. థర్డ్ వచ్చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఫోర్త్ వచ్చేసి మెరిట్ లిస్ట్ ఉంటుంది, ఫైనల్ మెరిట్ లిస్టు. అదేవిధంగా ఆఫీసర్ పోస్టులు స్కేల్ టూ అండ్ త్రీకి వచ్చేసి సేమ్ ఫ్రెండ్స్. స్టేజ్ వన్ వచ్చేసి మెయిన్స్ పరీక్ష ఉంటుంది, స్టేజ్ టూ వచ్చేసి ఇంటర్వ్యూ ఉంటుంది, స్టేజ్ త్రీ వచ్చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్, స్టేజ్ ఫోర్ వచ్చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్ ఉంటుంది. ఓకేనా? మనకి పరీక్ష సిలబస్ వచ్చేసి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది మేడం, ఉంటుంది one by fourth. Time duration వచ్చేసి మనకి ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్కి వచ్చేసి సబ్జెక్టు రీజనింగ్ ఫార్టీ క్వశ్చన్స్ ఇస్తారు ఫార్టీ మార్క్స్కి. న్యూమరికల్ అబిలిటీ వచ్చేసి ఫార్టీ క్వశ్చన్స్ ఇస్తారు, forty marks. Total eighty marks, eighty questions eighty marks ఉంటుంది. ఆఫీసర్ స్కేల్ వన్ వచ్చేసి సబ్జెక్ట్స్ వచ్చేసి reasoning forty questions forty marks, quantity aptitude వచ్చేసి మనకి ఫార్టీ క్వశ్చన్స్ ఫార్టీ మార్క్స్ ఉంటుంది. టోటల్గా వచ్చేసి మనకి eighty marks, eighty questions eighty marks ఉంటుంది. మెయిన్స్ పరీక్ష వచ్చేసి మెయిన్స్ పరీక్ష వచ్చేసి మనకి negative marking one by fourth ఉంటుంది. డ్యూరేషన్ టూ అవర్స్ ఉంటుంది. ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్ రీజనింగ్ ఉంటుంది, forty questions forty marks. Computer knowledge వచ్చేసి ఫార్టీ క్వశ్చన్స్ ఫార్టీ మార్క్స్ ఉంటుంది. జనరల్ అవేర్నెస్ వచ్చేసి forty questions forty marks. English or Hindi one language, ఏదైనా వన్ లాంగ్వేజ్ మనకి ఇంగ్లీష్ ఉంటుంది కాబట్టి ఫార్టీ మార్క్స్ ఫార్టీ క్వశ్చన్స్ ఉంటుంది. Numeric ability forty questions forty marks, టోటల్గా టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. టూ హండ్రెడ్ క్వశ్చన్కి టూ హండ్రెడ్ మార్క్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఆఫీసర్ స్కేల్ వన్కి వచ్చేసి సేమ్ ఉంటుంది, reasoning forty questions forty marks, computer knowledge వచ్చేసి forty questions forty marks, general general awareness వచ్చేసి forty questions forty marks, Hindi or English English or Hindi one language one language ఉంటుంది మనకి forty questions forty marks. Quantity aptitude forty marks forty questions ఉంటుంది. ఇలా సింగిల్ లెవెల్ పరీక్ష నమూనా.
Assistant officer single pattern వచ్చేసి సేమ్ నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి వన్ బై ఫోర్త్, డ్యూరేషన్ వచ్చేసి టూ అవర్స్ ఉంటుంది. Officer scale two general banking ఆఫీసర్కి వచ్చేసి రీజనింగ్ సేమ్ ఉంటుంది. రీజనింగ్ ఫార్టీ క్వశ్చన్స్, ఇక్కడ ఫిఫ్టీ మార్క్స్ ఫిఫ్టీ మార్క్స్ వస్తుంటుంది. Computer knowledge forty forty questions twenty మార్క్స్కి ఉంటుంది. ఫైనా financial awareness forty questions forty marks. English or Hindi forty questions forty marks. Quantity aptitude వచ్చేసి quantity aptitude and data interpretation వచ్చేసి ఫార్టీ క్వశ్చన్స్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. టోటల్ టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది టూ హండ్రెడ్ క్వశ్చన్స్కి. ఓకేనా? ఇవి కూడా సేమ్ ఉంటుంది మనకి. Officer scale two specialist cadre. ఓకేనా? Officer scale three same questions same questions ఉంటుంది. బట్ మార్క్స్ అయితే forty questions fifty marks. Computer నాలెడ్జ్కి వచ్చేసి forty question twenty marks. Financial అవేర్నెస్కి వచ్చేసి ఫార్టీ క్వశ్చన్స్ ఫార్టీ మార్క్స్. ఇంగ్లీష్కి వచ్చేసి ఫార్టీ క్వశ్చన్స్ ఫార్టీ మార్క్స్. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. టోటల్గా టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది, టూ హండ్రెడ్ క్వశ్చన్స్. మనకి శాలరీ కూడా ఇవ్వడం జరిగింది. అసిస్టెంట్ ఆఫీస్ అసిస్టెంట్కి వచ్చేసి thirty five thousand to thirty seven thousand per month approximately per month salary ఉంటుంది. ఆఫీసర్ స్కేల్కి వచ్చేసి sixty thousand to sixty one thousand ఉంటుంది per month. Officer scale two వచ్చేసి seventy five thousand to seventy seven thousand ఉంటుంది. ఆఫీసర్ స్కేల్ త్రీ వచ్చేసి eighty thousand to ninety thousand ఉంటుంది. ఓకేనా? ఈ దరఖాస్తు ఫీజు వచ్చేసి ఆన్లైన్ ఫీజు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఇది జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పే చేయాలా. మరియు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ క్యాండిడేట్స్కు, ఎక్స్ సర్వీస్ మ్యాన్స్కి వచ్చేసి one seventy five rupees payment చేయాల్సి ఉంటుంది. ఇది యూపీఐ ద్వారా కానీ, నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్ ద్వారా కానీ ఆన్లైన్లో పేమెంట్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలు తెలియజేశాను. ఎవరైనా అప్లై చేయాలనుకున్నట్లయితే మా ఏకేనెట్ ఆన్లైన్ సర్వీస్ వాట్సాప్ నెంబర్కి కాల్ చేసినట్లయితే అప్లై చేసి మీకు అప్లికేషన్ ఫామ్ అనేది పంపిస్తాం ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు ఇలాంటి మరిన్ని నోటిఫికేషన్ మీ ద్వారా మీ ద్వారా దగ్గర వరకు చేరాలనుకున్నట్లయితే మా వాట్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends. మరొక మంచి నోటిఫికేషన్స్తో కలుద్దాం.